Welcome to Janata TV news. Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా malkajgiri పార్లమెంట్ పరిధిలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బాలంరాయి అన్నానగర్లో శ్రీ KTR తో కలిసి రోడ్ షోలో పాల్గొన్న malkajgiri పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభ్యర్థి నివేదిత సాయన్న, malkajgiri శాసనసభ్యులు మరి రాజశేఖర రెడ్డి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు తదితరులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
నా అక్క చెల్లెలకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మాకు మద్దతు పలకడానికి, మమ్మల్ని గెలిపించడానికి వచ్చిన మా KTR అన్నగారికి ధన్యవాదాలు. నాకు ఇంకా గుర్తుంది. Thank you, thank you అన్న, thank you so much. ఒక్క మాట చెప్తా అన్న, ఒక్క మాట చెప్పాలి. కేసీఆర్ గారు మా మీద నమ్మకం ఉంచి మాకు సాయన్న గారి కుటుంబాన్ని ఒంటరిగా వదల.
పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు? ఆ పిల్లగాన్ని పట్టుకపోయిన పోలీస్ స్టేషన్ పట్టుకపోయి మొత్తం దులిపిరు, వాని మొత్తం బట్టలన్నీ దులిపిరు. మన దగ్గర ఏమన్నా పర్సులు గిర్సులు ఎత్తేమో అని. వాడు హుషారుగా ఉన్నాడు, పర్సు దొరకలే, పైసలు దొరకలే, కానీ జేబులో కత్తెర దొరికింది. అయితే పోలీసు వాళ్ళు అడిగిరట, అరే నువ్వు దొంగవురా అన్నారట. ఏ నేను దొంగనే సార్, నా మీద ఏమన్నా దొరికిందా? దొరకలేదు కదా అన్నాడట. మరి జేబులో కత్తెర ఎందుకుందిరా అన్నాడట. ఆడేమన్నాడట, అవును సార్ నన్ను అంటున్నావు, మరి రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతున్నావు, ఆయన ఎందుకు పెట్టుకొని తిరుగుతుండు? ఎవడన్నా ముఖ్యమంత్రి అవలగాడు జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతాడే, దబ్బన జర అటో ఇటో అయిందనుకో ఏమైతుంది? డేంజర్ ఉంటది బాగా. ఎవడన్నా చెప్పుర్రే కిషోర్ అవలగాడి ఎలా మన ముఖ్యమంత్రి. ఏం చెప్పాలి మీకు? నేను మీ అందరిని ఒకటే కోరుతున్నా, పిడికిలి పిడికిలి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? పక్క.